జై శ్రీమన్నారాయణ, జై జై శ్రీమన్నారాయణ. దైవబలం ప్రేక్షక మహాశయులందరికీ కూడా నమస్కారం. శ్రీ క్రోధినామ సంవత్సరంలో ధనురాశి వారికి ఏ విధంగా ఉందయ్యా అంటే, ముందుగా ధనురాశి వారి నక్షత్రం వారు అంటే మూలా నక్షత్రం 4 పాదముల వారు, పూర్వాషాఢ నక్షత్రం 4 పాదముల వారు, ఉత్తరాషాఢ నక్షత్రం మొదటి పాదం వారందరూ కూడా ధనురాశి జాతకులు. ఇక ఈ ధనురాశి వారు ఏయో బాబీ బూధ భాడ బే అనే అక్షరంతో మొదలయ్యే పేర్లు గలవారందరూ కూడా ధనురాశి జాతకులు. ఇక ఈ ధనురాశి వారికి ఆదాయం 11, వ్యయం 5. అంటే మీరు సంపాదించి దాచుకోవడానికి ఎక్కువగా సుముఖత వ్యక్తం చేస్తారు, చాలా తక్కువగా ఖర్చు చేస్తారు. మీరు అవసరాన్ని మించి ఖర్చు చేయకుండా జాగ్రత్త వహిస్తారు. అలాగే రాజపూజ్యం 7, అవమానం 5. మీరు బాగుండాలని మిమ్మల్ని గౌరవించేవాళ్ళు, మీ ఎదుగుదలను సంతోషించేవారు 7 అంటే మీ యొక్క ఎదుగుదలను సహించలేని వారు 5 ఉన్నారు. ఇక ఈ సంవత్సరము ఈ యొక్క ధనురాశి వారికి రాశి అధిపతి అయినటువంటి గురువు 6వ స్థానంలో ఉండడం వలన కొన్ని సమస్యలు కనిపిస్తూ ఉన్నాయి. అలాగే శని 3వ ఇంట్లో, రాహు 4, కేతు 10వ ఇంట్లో ఉండడం వలన మిశ్రమ ఫలితాలను చూపిస్తుంది. అయితే గురువు అక్టోబర్ నుండి january వరకు వక్రిస్తున్నాడు కాబట్టి ధనురాశి వారికి కొన్ని విషయాలలో విజయం తప్పక వహిస్తుంది. ముఖ్యంగా ఆరోగ్య సమస్యలు మిమ్మల్ని ఎక్కువగా బాధిస్తాయి. అనారోగ్య సమస్యల వలన ధనం ఎక్కువగా ఖర్చు అయిపోయేటువంటి అవకాశం కనిపిస్తూ ఉంది. అలాగే ఔషధ సేవ అనేది ఖచ్చితంగా చేయవలసి ఉంటుంది. ఆరోగ్య విషయంలో పలు జాగ్రత్తలు తీసుకోవాల్సినటువంటి అవకాశం కనిపిస్తూ ఉంది. ఇక మీ అన్నదమ్ముల వలన ఆరోగ్య సమస్యల వలన కూడా మీకు ధన వ్యయం అయ్యేటువంటి ఖర్చులు కనిపిస్తూ ఉన్నాయి. అలాగే అన్నదమ్ములతో సఖ్యత లోపించి కొన్ని ఇబ్బందులు ఎదురయ్యేటువంటి అవకాశం కనిపించినా మళ్ళీ తిరిగి మీ యొక్క సమయంతో ఆ యొక్క గొడవలన్నీ కూడా సర్దుమని మళ్ళీ అందరూ సఖ్యతగా ఉండేటువంటి అవకాశం కూడా కనిపిస్తుంది. ఇక గృహప్రవేశము, గృహ నిర్మాణం వంటి పనులు ఈ సంవత్సరం ఇంటి మొదలుపెట్టినా జాప్యత ఎక్కువగా కలుగుతూ ఉంది, అధిక శ్రమ కలుగుతూ ఉంటుంది. ఎంత కష్టపడ్డా కూడా పనులు ముందుకు వెళ్ళవు. ఇల్లు త్వరగా పూర్తి చేద్దాం అనుకున్నా కూడా ఏదో ఒక ఆటంకం కలిగి ఆ పనులన్నీ కూడా ఆగిపోతూ ఉంటాయి. అలాగే శుభకార్యాలు, ఇంట్లో ఏదైనా శుభకార్యం, అమ్మాయి వివాహం కానీ ఇంట్లో పిల్లల వివాహం కానీ చేయాలనుకున్నా కూడా అంత అనుకూలించని సమయంగా చెప్పవచ్చును. ఇక ఆ వివాహం కాని పురుషులు కానీ స్త్రీలు కానీ ఈ సంవత్సరం కొంచెం వేచి ఉండవలసిందే. గురుబలం తక్కువగా ఉండడం వలన వారికి ఎదురు చూపులు తప్పవు. ఇక 10వ ఇంట్లో కేతువు వలన ఉద్యోగంలో కొంచెం నిరాసక్తత, అధికారుల నుంచి కొంచెం ఇబ్బందులు ఎదురయ్యేటువంటి అవకాశం కనిపిస్తోంది.
ఉద్యోగం పట్ల మీకు శ్రద్ధ తగ్గిపోతుంది. అలాగే ఉద్యోగంలో సంతృప్తి అనేది కూడా కొంచెం తగ్గిపోతుంది మీకు. నిరుద్యోగులకు ఉద్యోగ అవకాశాలు మెరుగ్గా కనిపిస్తూ ఉన్నాయి. అలాగే రాజకీయ నాయకులకు ఈ సంవత్సరం చాలా బలంగా ఉంది. ప్రజల నుంచి గొప్ప అవకాశం లభిస్తుంది. అలాగే విజయం సాధించేటువంటి అవకాశం కూడా కనిపిస్తూ ఉంది. ఇక ఈ రాశి స్త్రీలకు ఈ సంవత్సరము అంత యోగ్యమైనటువంటి కాలం కాదు. అయితే అక్టోబర్ నుండి జనవరి వరకు కూడా మీ మాటకు విలువ నిలబడుతుంది. ప్రతి ఒక్కరు కూడా మీ మాట విని మిమ్మల్ని అనుసరిస్తారు. అలాగే ఇంట్లో ఏదైనా గృహోపకరణాలు కొనాలంటే మీకు అనుకూలించేటువంటి సమయం, గృహోపకరణాలు బాగా కొనేటువంటి అవకాశం కనిపిస్తూ ఉంది. ఇక ఈ యొక్క సంవత్సరం ముఖ్యంగా వైద్య వృత్తిలో ఉన్న వారికి యోగ్యమైనటువంటి కాలం అని చెప్పవచ్చును. అలాగే వైద్య విద్య చదువుకునే వారికి కూడా యోగ్యమైనటువంటి కాలం అని చెప్పవచ్చు. విదేశీ ప్రయాణం చేసేవారికి కూడా విద్య కోసం విదేశీ ప్రయాణం చేసేటువంటి అవకాశం కనిపిస్తూ ఉంది. అలాగే సాఫ్ట్వేర్ రంగం ఉన్న వాళ్ళకి కొంతమందికి విదేశీ ప్రయాణం అవకాశాలు కనిపిస్తూ ఉన్నాయి. ఇక ఈ సంవత్సరము ధనురాశి వారు ముఖ్యంగా గురుపారాయణం చేయడం ఉత్తమ ఫలితాలను కలుగజేస్తుంది. అలాగే మూడవ ఇంట్లో శని కుజుడు కలవడం వలన ప్రథమార్థంలో కొన్ని వాహన ప్రమాదాలు కానీ లేదా ఇతరత్రా ప్రమాదాలు కనిపించే అవకాశం కనిపిస్తుంది. కాబట్టి ధనురాశి వారు ఆ విషయంలో మంగళవారం సుబ్రహ్మణ్య స్వామిని, ఆంజనేయ స్వామిని కానీ ఆరాధించడం, శనివారం ఆంజనేయ స్వామిని ఆరాధించడం వలన సమస్యల నుంచి బయటపడేటువంటి అవకాశం కనిపిస్తుంది అన్నమాట. ఇది ధనుసు రాశి వారికి ఈ యొక్క క్రోధినామ సంవత్సరంలో రాశిఫలం. జై శ్రీమన్నారాయణ.